Hi hello all, welcome to my channel Telugu audio books by voice of sisters. Akash మాటలు అతని ముఖం చూసి భయంతో వణికిపోయింది భూమి. అప్పటికే భూమి చేతిలో ఫైల్ చేతిలోంచి జారి కింద పడి అందులో పేపర్స్ అంతా చెల్లా చెదురుగా పడ్డాయి. కునాల్ ఆ ఫైల్ చూసి ఆశ్చర్యపోయాడు. కునాల్ ఆ ఫైల్ వైపు చూడమని మోక్షిత్కు సైగ చేశాడు. ఆ ఫైల్ చూసి మోక్షిత్ కూడా షాక్ అయ్యాడు. వెంటనే మోక్షిత్ ఆ ఫైల్ తీసుకొని ఫైల్లో అన్ని పేజీలను తిప్పడం ప్రారంభించాడు. అన్ని పేజీలు ఖాళీగా ఉన్నాయి. అందులో ఏ ఇంపార్టెంట్ పేజెస్ కానీ కనీసం ఏమీ రాసి కూడా లేదు. భూమిని కావాలని ఏడిపించడానికి ఆకాష్ ఇది అంతా చేశాడని వాళ్ళకి అర్థమైంది. భూమి వచ్చింది అన్న విషయం తెలిసి దర్శన్, విరాజ్ ఆకాష్ క్యాబిన్కి పరుగున వచ్చారు. భూమి ఆకాష్లని అలా చూసి షాక్ అయ్యారు. అన్నయ్య, ఏం జరిగింది? చిన్నారి ఇక్కడ ఏం చేస్తోంది అని ఆకాష్ని ఆశ్చర్యంగా అడిగాడు విరాజ్. విరాజ్ నోటి నుంచి చిన్నారి అన్న పదం వినగానే కోపంతో ఊగిపోయిన ఆకాష్, నువ్వు నోరు మూసుకో, నీ నోటి నుండి ఒక్క మాట కూడా వినకూడదు. అయినా విరాజ్, నువ్వు అన్నీ ఈ అమ్మాయితో చాలా క్లోజ్ అయ్యారు అని నాకు తెలుసు. కానీ ఇప్పటి నుంచి మీ ఇద్దరు నోటి నుంచి కనీసం ఆమె పేరు కూడా కాదు కదా, చిన్నారి అన్న పదం కూడా నేను వినకూడదు అని వేలు చూపిస్తూ గట్టిగా అరుస్తాడు ఆకాష్. నరాలు తెగిపోయేలా కోపంగా అరుస్తుంటే ప్రళయకాల రుద్రుడిలా ఉన్నాడు ఆకాష్. హే, ఎందుకు ఇప్పుడు మౌనంగా నిలబడి ఉన్నావు? నేను నిన్ను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. నిన్న రాత్రి మా అమ్మతో నా తమ్ముడి చెల్లితో నాన్ స్టాప్గా మాట్లాడి నీ బూటకపు మాటలతో వాళ్ళను బుట్టలో పడేసుకున్నావు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నీ మాటలకు ఇక్కడ ఎవరూ పడిపోయేవారు లేరని నీ పదునైన నాలుకను ఉపయోగించడం లేదా అంటూ ఇప్పటి వరకు భూమి బుగ్గలు పట్టుకొని మాట్లాడుతున్న వాడు కాస్త భూమి చేతిని పట్టుకుంటాడు. వెంటనే భూమి ఆకాష్ చేతిలోంచి తన చేతిని విడిపించుకొని, సార్ సారీ, ప్లీజ్ నన్ను క్షమించండి, ప్లీజ్ నన్ను క్షమించండి, ఇంట్లో ఎవరితోనూ మాట్లాడను, మీరు చెప్పినట్లే వింటాను, ఎవరితోనూ కలవను, ప్లీజ్ నన్ను క్షమించండి అని గట్టిగా అరుస్తూ కన్నీళ్లు పెట్టుకుంది భూమి. ఆమె గొంతులో బాధ, భయం, పశ్చాత్తాపం. ఆమెపై ఆకాష్ పట్టు చిన్నగా సడలింది. భూమిలో ఏదో తెలియని భయం, బాధ తన వాయిస్లో తెలియడంతో ఆకాష్ భూమిని చేతిని వదిలేశాడు. ఆమె చెంపల మీదుగా పడుతున్న భూమి కన్నీళ్లను ఆకాష్ గమనించాడు. ఆకాష్ భూమిని వదిలి వెంటనే భూమి తన మోకాళ్లపై కూర్చొని తలదించుకొని ఏడుస్తూ నేను మీ అమ్మను మా అని ఎప్పటికీ పిలవను. నేను మీ చెల్లి, తమ్ముడితో ఎప్పుడూ మాట్లాడను. కానీ దయచేసి నన్నేమి చేయవద్దు, నన్ను ఇంకా పనిష్ చేయకండి అంటూ భూమి గట్టిగా ఏడ్చింది. అంత దీనంగా అడుగుతున్న భూమి పరిస్థితిని చూసి బృందా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భూమిని ఎప్పుడూ కలవని కునాల్, మోక్షిత్, పృథ్వీలకు కూడా ఆమె పరిస్థితిని చూసి జాలి కలగడమే కాకుండా భూమి మనసులో ఎంత బాధ ఉందో అర్థమైంది. అక్కడ జరుగుతుందంతా చూస్తున్న విరాజ్, దర్శన్ ఇద్దరికి కోపం కట్టలు తెంచుకుంది. ఎందుకంటే వారికి భూమి పరిస్థితి తెలుసు కాబట్టి. భూమిని అలా చూడలేని విరాజ్, అన్నయ్య మీరు భూమిని ఏం చేశారు, భూమి ఎందుకు ఇలాంటి పరిస్థితిలో ఉంది అని విరాజ్ కోపంగా ఆకాష్ని అడుగుతూ భూమిని పైకి లేపాడు. పైకి లెగగానే భూమి ఒక్కసారిగా కాలు పట్టుకొని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. అప్పటి వరకు ఆకాష్ మీద ఉన్న భయంతో నొప్పిని మర్చిపోయిన భూమి ఒక్కసారి లెగ్స్ మీద నిలబడేసరికి వస్తున్న నొప్పికి తట్టుకోలేకపోయింది. ఆమె ఆర్తనాదాలు విని అందరూ షాక్ అయ్యారు. ఆఖరికి ఆకాష్ కూడా షాక్ అయ్యాడు. భూమి ఎందుకు అలా అరుస్తుందో అర్థం కాని విరాజ్, దర్శన్లు భూమి కాలు గమనించగానే ఆమె కాలు పూర్తిగా వాచి ఎర్రగా మారిపోయింది. అది చూసి ఇద్దరూ భయపడ్డారు. వెంటనే భూమి కాలు పట్టుకొని విరాజ్, చిన్నారి అసలు నీ లెగ్కి ఏమైంది, ఇలా ఎందుకు అయింది అంటూ భయంగా కునాల్ వచ్చి చిన్నారి లెగ్కి ఏమైందో కునాల్ ఒక డాక్టర్, చెక్ చేయి అన్నాడు. కానీ కునాల్ తిరిగి ఏ సమాధానం చెప్పకుండా అలానే ఉండిపోయాడు. కునాల్ డాక్టర్ కాబట్టి కునాల్ చెక్ చేసి ఏమైనా చెప్తాడని అనుకున్నాడు విరాజ్. కునాల్, నేను నిన్నే అడిగేది, చిన్నారికి ఏమైందో ఇప్పుడే చెక్ చేయి అని ఈసారి గట్టిగా అరిచాడు. అప్పటి వరకు షాక్లో ఉన్న కునాల్ భూమి దగ్గరికి రాబోయాడు. సడన్గా భూమి అరుపు ఒక్కసారిగా ఆగిపోయింది. భూమి నుండి ఎటువంటి స్పందన, కదలిక లేదు. భూమి షాక్లో చూస్తున్న ఆకాష్ వెంటనే వెళ్ళి భూమి కింద పడిపోకుండా కాపాడాడు. భూమి తల ఆకాష్ ఛాతీపై, ఆకాష్ తన చేయి భూమి భుజంపై వేసి పట్టుకున్నాడు. ఆమె మొహం కిందకి పడిపోతుంది. ఆమె నుంచి చిన్న చలనం కూడా లేదు. పూర్తిగా భూమి శరీరంపై పట్టు కోల్పోతున్నట్లు ఉంది. అంటే భూమి కళ్ళు తిరిగి పడిపోయింది. కింద పడకుండా ఆకాష్ పట్టుకున్నాడు. భూమి తల ఆకాష్ గుండెల మీదే ఉంది. అతని గుండె చప్పుడు భూమి చెవులకు చేరడం లేదు. భూమి స్పృహ కోల్పోయేసరికి ఆకాష్ కూడా కంగారు పడ్డాడు. కునాల్ వెంటనే తనకి గాలి కావాలి, తనని సోఫాలో పడుకోబెట్టు అంటాడు. భూమి సోఫాలో స్పృహ తప్పి ఉంటే కునాల్ తన చేతిని పట్టుకొని చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలో స్పీడ్గా అక్కడికి నిధి వస్తుంది. విరాజ్ నిధిని చూడగానే నిధి, చిన్నారి లెగ్ ఎందుకో పూర్తిగా వాచిపోయింది అంటాడు భూమి కాలు చూపిస్తూ.
అతని మాటలు విన్న నిధి వెంటనే భూమి దగ్గరికి వెళ్ళి భూమి లెగ్ని చెక్ చేయడం ప్రారంభించింది. ఆమె లెగ్ పరిస్థితిని చూసి కంగారు పడి విరాజ్తో, విరాజ్ వెంటనే భూమిని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. అర్జెంట్గా తనకి కొన్ని టెస్టులు చేయాలి. ఇది చూస్తుంటే కాలు బెణకడం వల్ల వాచింది కాదు, లెగ్ లోపల ఏదో ప్రాబ్లంలా అనిపిస్తుంది అని చెప్పింది నిధి. సరే, నువ్వు దర్శన్ చిన్నారిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నేను కాసేపట్లో వస్తాను అన్నాడు విరాజ్. భూమి పరిస్థితిని చూసి దర్శన్ నిధిని కాల్ చేసి పిలిపించాడు. అక్కడ జరుగుతుంది అంతా ఏమాత్రం ఎమోషనల్ లేకుండా చూస్తున్న ఆకాష్ వైపు దర్శన్ చూసి ఆకాష్ అనుమతి లేకుండానే దర్శన్ భూమిని తన చేతుల్లో ఎత్తుకొని క్యాబిన్లోంచి బయటకు వెళ్ళాడు. నిధి కూడా వాళ్లతో పాటు బయటికి వెళ్ళిపోయింది. కునాల్, మోక్షిత్, వృంద, పృథ్వీ కూడా వారిని నిధి వెంట వెళ్తుంటే విరాజ్ వారి ముందు అడ్డుగా నిలబడి వారిని ఆపాడు. ఆకాష్ వైపు చూస్తూ కోపంగా చూస్తూ, అన్నయ్య చిన్నారిని ఏం చేశావు? తన పరిస్థితి ఎందుకలా ఉంది? తన లెగ్ అంతలా ఎలా వాచింది అంటాడు. My dear Viraj, ఎందుకు నువ్వు ఆమె గురించి చాలా కంగారు పడుతున్నావు? మీరు ఇప్పటికే ఆమె కోసం చాలా కేర్ తీసుకున్నారు. ఈ 2 సంవత్సరాల్లో ఆమె మీ అందరికీ ఏదో మందు పెట్టి ఆమె వైపు తిప్పుకుంది. ఎప్పటికన్నా కన్నులు తెరవండి అందరూ. ఆమె నిజస్వరూపం ఏమిటో నేను త్వరలో బయట పెడతాను అంటాడు ఆకాష్. అన్నయ్య, మనం ఇదంతా తర్వాత మాట్లాడుకుందాం. ముందు తన లెగ్స్ ఎందుకు అలా అయ్యాయి? తను ఎక్కడన్నా పడిపోయిందా? అసలు చిన్నారి ఇక్కడికి ఎప్పుడు వచ్చింది? ఎందుకు వచ్చింది అని అడుగుతాడు విరాజ్. ఆకాష్ నుంచి ఏ సమాధానం లేదు. వస్తున్న కోపాన్ని అణుచుకొని గట్టిగా గాలి పీల్చుకొని వదిలేసి ఈసారి విరాజ్ కోపంగా కానీ గట్టిగా అరుస్తూ అడగలేదు. అతను ఎటువంటి భావోద్వేగం లేకుండా చాలా ప్రశాంతంగా అడిగాడు, అన్నయ్య, చిన్నారికి ఎందుకు లెగ్ అలా అయిందో తెలియకపోతే ట్రీట్మెంట్ చేయడం ఇబ్బంది అవుతుంది, ప్లీజ్ చెప్పండి అని. విరాజ్ అడిగిన దానికి ఆకాష్ సమాధానం చెప్పలేక మౌనంగా తలదించుకోవడంతో పక్కన నిలబడిన పృథ్వీ విరాజ్ను ఎన్నిసార్లు అడిగినా ఆకాష్ చెప్పడు. నేను చెప్తాను. భూమిని ఇదిగో ఈ ఖాళీ ఫైల్ పట్టుకొని ఆఫీస్కి వచ్చేలా చేసి తనని 22 అంతస్తుల మెట్ల మీద రమ్మని చెప్పాడు ఆకర్ష్. ఆకాష్ వల్ల తను 22 అంతస్తులు ఎక్కి వచ్చింది, అందుకే లెగ్ అలా అయిపోయింది అన్నాడు. అది విని షాక్ అయిన విరాజ్, నిజంగానే చిన్నారి 22 అంతస్తులు ఎక్కి వచ్చిందా అని షాక్లో నొక్కి నొక్కి అడిగాడు విరాజ్. అవునన్నట్లు తల ఊపారు అక్కడి వాళ్ళు. వెంటనే విరాజ్ షాక్ అయ్యి, అన్నయ్య నేను నీకేమి చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు.
కానీ అన్నయ్య, నాకు తెలుసు మీరు ఎవరినైనా ద్వేషించడం స్టార్ట్ చేస్తే ఆ వ్యక్తికి ఎలాంటి నరకాన్ని చూపించడానికి అన్నా వెనుకాడరు. కానీ కనీసం భూమి పరిస్థితి గురించి మీకు తెలిసి ఉండాలి. తనతో అలా బిహేవ్ చేయడం తప్పు అని కూడా మీకు ఎందుకు అనిపించలేదు అని కోపంతో పశ్చాత్తాపం నిరాశతో అన్నాడు. ఏం జరిగింది అని విరాజ్, నువ్వు మరీ ఇంత ఓవర్ రియాక్ట్ అవుతున్నావు. అన్ని మెట్లు ఎక్కడం వల్ల లెగ్ వాచి ఉంటుంది. చిన్న ప్రాబ్లమేలే, తగ్గిపోతుంది. ఇంత చిన్నదానికే కంగారు పడుతున్నట్లు ఉన్నావు. కానీ నీ కళ్ళల్లో మాటల్లో ఆమె మీద ప్రేమ ఎక్కువగా కనిపిస్తే ఆమె పరిస్థితి ఇంతకంటే దారుణంగా చేస్తాను అన్నాడు ఆకాష్ కోపంగా. ఎందుకో తెలియదు కానీ ఆకాష్కి విరాజ్పై అతనికి చాలా కోపం వచ్చింది. అతని కోపం భరించలేనంతగా మారింది. అసలు అన్నయ్య, నువ్వు ఇలా చేస్తావు అనుకోలేదు. నువ్వు ఏది అయినా చేసావు, నువ్వు ఏదైతే చేసావో అది చాలా తప్పు. ఇప్పటికే తను ఒక కాలు అంగవైకల్యానికి గురి అయ్యింది. ఒక కాలుతో నడవడానికి ఇబ్బంది పడే తనని ఇన్ని ఫ్లోర్స్ ఎక్కమని చెప్పి ఇప్పుడు తనకి రెండో లెగ్ కూడా లేకుండా చేయాలనుకుంటున్నావా అన్నాడు విరాజ్. వెంటనే ఆకాష్ విరాజ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు విరాజ్, మీ ఉద్దేశం ఏంటి? ప్రశ్నార్థకరమైన కళ్ళతో అతని
అడిగాడు ఆకాష్. ఆకాష్తో పాటు విరాజ్ మాటలు విని నలుగురు కంగారు పడ్డారు. అవును, మీరు విన్నది నిజం. భూమి ఒక కాలుకి అంగవైకల్యం ఉంది. ఆమె కుడికాలుతో నడవలేదు. ఆమె సాధారణంగా అందరిలా నడవడం కష్టం. అలాంటి తనతో మీరు 22 అంతస్తులు ఎక్కించారు. అలా ఎలా చేయగలరు అన్నయ్య? పెద్దనాన్నగారు భూమి అవసరాన్ని అవకాశంగా చేసుకుని నీతో పెళ్లి చేశారు. ఒక్కటి ఆలోచించు అన్నయ్య, ఆమె మన కుటుంబానికి హాని కలిగించడానికి వచ్చిందని మీరు అనుకుంటున్నారు. మీరు లేని ఈ 2 సంవత్సరాలలో తను ఎప్పుడూ ఎలాంటి పనులు చెయ్యలేదు. నిన్ను చూసుకోవాల్సి వచ్చేంత ప్రాబ్లం తను నిన్ను పెళ్లి చేసుకోవాల్సి వచ్చేంత ప్రాబ్లం తనకు ఏమొచ్చిందో తెలియదు కానీ భూమి అయితే చెడ్డది కాదు. ఒక అమ్మాయి కదా, నువ్వంటే భయపడుతూ నువ్వు చెప్పిన ప్రతిదీ చేసే అమాయకురాలు. విరాజ్ తన మనసులో ఉన్న కోపాన్ని మొత్తం బయటపెట్టి భూమిని ఆ పరిస్థితుల్లో చూడలేకపోయాడు. జరిగింది వెంటనే నిధికి చెప్పాలి అనుకుని ఫోన్ తీసి కాల్ చేస్తూ స్పీడ్గా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. విరాజ్ వెళ్ళిన తర్వాత క్యాబిన్లో కొన్ని క్షణాలు నిశ్శబ్దం అలుముకుంది. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. వారంతా షాక్లో నిలబడి ఉన్నారు. విరాజ్ అసలు ఇప్పుడేం చెప్పాడు? అతను చెప్పింది అంత నిజమా అని గట్టిగా అన్నాడు.
అప్పుడు వృంద ఆకాష్ వైపు చూస్తూ, ఆకాష్ మీకు భూమి పరిస్థితి కోసం ముందే తెలుసా అని అడిగింది. ఆకాష్ మాత్రం ఏ సమాధానం చెప్పలేదు. అలానే నిలబడి డోర్ వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడు మోక్షిత్ ఆకాష్ ఎదురుగా వచ్చి ఆకాష్ వైపు చూస్తూ, అతనికి ఎలా తెలుస్తుంది? నాకు తెలిసి ఆకాష్కి తెలియదు. తనకి ఎందుకు పెళ్లి చేసుకున్నాడో తెలుసుకోకుండానే అమ్మాయిని చిత్రహింసలు పెట్టే వ్యక్తికి పెళ్ళయి 2 సంవత్సరాలకు ఎలా తెలుస్తుంది? ఆమెని ఈ 2 సంవత్సరాలు దగ్గరగా చూసిన ఇంటి సభ్యులకు తెలుస్తుంది. మీరు అనుకున్నట్లు భూమి చెడ్డది కాకపోతే మీరు చాలా పెద్ద తప్పు చేశావు అని తెలుసుకో. నువ్వు చేసింది తప్పు ఆకాష్ అంటూ మోక్షిత్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మిగిలిన వారు కూడా మోక్షిత్ వెనకే వెళ్ళిపోయారు. ఇప్పుడు క్యాబిన్లో ఆకాష్ మాత్రమే ఉన్నాడు ఒంటరిగా. విరాజ్ చెప్పిన మాటే ఆకాష్ చెవుల్లో ప్రతిధ్వనిస్తుంది. భూమి ఒక కాలు వికలాంగురాలు, దానివల్ల ఆమె సరిగ్గా నడవలేదు. ఈ మాటే మాటి మాటికి వినిపిస్తుంది ఆకాష్ చెవుల్లో. భూమి కుంటుతూ నడవడం పదే పదే అతని కళ్ళ ముందు కనిపిస్తుంది. ఆకాష్కి తెలియకుండా అకస్మాత్తుగా అతని చేతులు వణుకుతున్నాయి. టేబుల్ని గట్టిగా పట్టుకొని గట్టిగా శ్వాస తీసుకోవడం ప్రారంభించాడు. ఆకాష్ తనలో తానే ఏదో తప్పు జరుగుతోందా, ఆ అమ్మాయి నిజంగా వికలాంగురాలా లేక నటిస్తుందా అనుకుంటున్నాడు. మరోవైపు హాస్పిటల్లో భూమి లెగ్కి ఎక్స్రే చేసి కొన్ని బ్లడ్ టెస్టులు కూడా చేశారు. పేషెంట్ భూమి ఎక్కువ నొప్పితో బాధపడుతుండటంతో ప్రజెంట్ భూమి ఎక్కువ నొప్పితో బాధపడుతుండటంతో అలానే బాగా వీక్గా ఉంది కాబట్టి సెలైన్స్ పెట్టి పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇచ్చారు. మెడిసిన్ ఎఫెక్ట్ వల్ల భూమి నిద్రపోతుంది. అంతేకాక డాక్టర్ ఆమె పాదాలకు కట్టు కూడా కట్టారు. భూమి గది బయట నిధి కోసం విరాజ్, దర్శన్ ఎదురు చూస్తున్నారు. ఇంతలో మోక్షిత్, పృథ్వీ, కునాల్, బృందా కూడా అక్కడికి వచ్చారు. కునాల్ అక్కడ ఉన్న ఒక నర్సుతో ఏదో చెప్పగానే నర్సు అలానే సార్ అని తల ఊపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కంగారుగా అక్కడికి వచ్చిన వాళ్ళు కొద్దిసేపు సైలెంట్గా ఉండి భూమికి ఎలా ఉంది అని మోక్షిత్ విరాజ్ని అడిగాడు. దానికి విరాజ్ ప్రస్తుతానికి బాగానే ఉంది, తర్వాత గురించి తెలియదు అని కోపంగా కఠినమైన స్వరంతో అన్నాడు. అప్పటికే నిధి కూడా రిపోర్ట్లతో లోపలి నుండి వచ్చింది. అదే సమయంలో ఆ నర్స్ కూడా డాక్టర్ కోటు, స్టెథోస్కోప్ చేతిలో పెట్టుకొని వచ్చి కునాల్ ముందు నిలబడింది. కునాల్ ఆమె చేతిలోంచి కోట్ తీసుకొని స్టెథోస్కోప్ తీసుకొని మెడలో వేసుకున్నాడు. కునాల్ని చూడగానే నిధి, ఎప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యావు అని అడిగింది.
నేను నిన్ననే జాయిన్ అయ్యాను. ఈరోజు నుంచి నేను ఇక్కడ డాక్టర్ని. మరి డాక్టర్ నిధి, ఆ రిపోర్ట్స్ ఏంటి అని కునాల్ అడగగానే నిధి ఇక్కడ వద్దు, నా క్యాబిన్కి వెళ్ళి మాట్లాడదాం అంటుంది. అందరూ నిధి క్యాబిన్కి వెళ్ళారు. నిధి భూమి రిపోర్ట్లను ఫుల్గా స్టడీ చేసి ఆలోచించడం మొదలుపెట్టింది. విరాజ్ కంగారు పడుతూ ఏం జరిగింది, అసలు ఆ రిపోర్ట్లో ఏముంది, ఎందుకు మీరు అంతగా ఆలోచిస్తున్నారు, ఆమె కాలికి ఎలాంటి నష్టం జరగలేదు కదా, ప్లీజ్ చెప్పు నిధి, అంతా బాగానే ఉంది కదా అని అడిగాడు విరాజ్. ప్రాబ్లం ఎందుకు ఉండదు, ఉంది విరాజ్. మనలాంటి నార్మల్ పర్సన్స్ 22 అంతస్తులు ఎక్కడం చాలా కష్టం. అలాంటి భూమి లాంటి వికలాంగురాలు ఆమెకు ఎటువంటి నష్టం జరగలేదని మీరు అనుకుంటున్నారా? నాకు అస్సలు ఇప్పటికీ భూమి ఎలా ఎక్కిందో అర్థం కావడం లేదు. అంత పెయిన్ తను ఎలా భరించిందో తలుచుకుంటుంటే బాధగా అనిపిస్తుంది. ఆమె మాటలు విన్న విరాజ్ తల వంచుకున్నాడు. అప్పుడు నిధి, ఇప్పటి వరకు ఉన్న ప్రాబ్లంని అయినా కానీ ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. భూమి ఇంతకు ముందు లెగ్కి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి ఒప్పుకోలేదు. కానీ అప్పుడు ట్రీట్మెంట్ లేట్ అయినా ఎటువంటి నష్టం లేదు అనుకున్నాం. భూమి అప్పుడు ఇంద్రనీల్ అంకుల్కి ప్రామిస్ చేశాను, నా వల్ల ఒకరికి నష్టం జరిగింది, వారికి సెట్ అయ్యే వరకు ట్రీట్మెంట్ చేయించుకోను అని అనడంతో అదేంటో మనకి తెలియకపోయినా మనం తనని బలవంతం చేయలేదు. కానీ ఇప్పుడు పూర్తిగా వేరు విరాజ్, భూమికి ఖచ్చితంగా త్వరగా ట్రీట్మెంట్ చేయడం అవసరం. అది విన్న విరాజ్, కానీ భూమి ఒప్పుకుంటుంది అంటావా? నీకు తెలుసుగా ఈ 2 ఇయర్స్గా తాతయ్య, అమ్మ, నేను, అన్వి ఎన్నిసార్లు అడిగినా తను ఒప్పుకోలేదు ట్రీట్మెంట్కి అంటుంటే అక్కడ ఉన్న మోక్షిత్, బృంద, పృథ్వీ, కునాల్కి విరాజ్ దేనికోసం మాట్లాడుతున్నాడో అర్థం కాదు. భూమి ట్రీట్మెంట్ చేయించుకోను అనే మాట ఇవ్వడం ఏంటి, ఎవరికి ఆమె వల్ల నష్టం జరిగింది అని అడుగుతుంది వృంద. ఇప్పుడు అదంతా మాట్లాడుకునే టైం కాదు, నేను మీకు తర్వాత చెప్తాను అని దర్శన్ చెప్పడంతో సైలెంట్ అయిపోయింది వృంద. అప్పుడే భూమి రిపోర్ట్స్ చెక్ చేసిన కునాల్ రిపోర్ట్ను టేబుల్ మీద పెడుతూ ఇలా అన్నాడు. మీరు దేనికోసం మాట్లాడుతున్నారు? ట్రీట్మెంట్ చేయించుకోవడానికి భూమికి ప్రాబ్లం ఏంటి? ఇవి అన్నీ పక్కన పెడితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో భూమికి ఆపరేషన్ చేయాలి, లేదా తన లెగ్ పూర్తిగా తీసేయాల్సి వస్తుంది. కానీ ఆపరేషన్కి ఇంకా 1 మంత్ టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు తన కాలి వాపు పూర్తిగా సెట్ అవ్వాలి. ఆ తర్వాత ఆపరేషన్ కన్ఫామ్గా చేయాలి అంటాడు కునాల్. ఆ మాటలు విన్న అందరూ షాక్లో ఉంటే నిధి కునాల్ ఏది అయితే చెప్పాడో అది పూర్తిగా నిజం. వీలైనంత త్వరగా తనకి ఆపరేషన్ చేయడం అవసరం. ఇప్పటి వరకు భూమి ప్రాబ్లం అంత పెద్దది కాదు. సరైన ట్రీట్మెంట్ అండ్ ఎక్సర్సైజ్ చేపిస్తే సెట్ అవుతుంది అనుకున్నా. కానీ ఇప్పుడు అది సరిపోదు. స్ట్రెయిన్ కారణంగా ఆమె నరాలు బాగా దెబ్బతిన్నాయి. కంటిన్యూగా మెట్లు ఎక్కడం వల్ల ఆమె నరాలపై చాలా ఒత్తిడి పడింది. భూమి మళ్ళీ నడవడానికి 2 వారాలు పడుతుంది. అప్పటికి కూడా భూమి ఎక్కువ నడవలేదు. ఆమె మెట్లు ఎక్కకూడదు. ఈ ఒక్క నెల కొన్ని మందులు, మసాజ్తో ఆమె యాంకిల్ అంటే చీలమండ డ్యామేజ్ని వీలైనంత వరకు తగ్గించాలి. అప్పుడే ఆపరేషన్లో పెద్దగా రిస్క్ ఉండదు. నేను చెప్పేది నీకు అర్థమైంది కదా అని అందరికీ వివరిస్తూ అంది నిధి. అందరూ నిధి కునాల్ చెప్పింది చాలా శ్రద్ధగా వింటున్నారు. అదే సమయంలో అంతకన్నా ముందే హాస్పిటల్కి వచ్చిన ఆకాష్ నిధి క్యాబిన్ బయటే నిలబడి వాళ్ళు మాట్లాడుకుంటున్నది అంతా విన్నాడు. ఆకాష్ విరాజ్ చెప్పింది కూడా విన్నాడు. నిధి చెప్పింది విన్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నిధి చెప్పింది అర్థం చేసుకున్న విరాజ్ నిరుత్సాహంగా ఆమెతో, నిధి, చిన్నారి పాదాలు నయం కావడానికి చాలా ట్రీట్మెంట్ అవసరమని నాకు తెలుసు. కానీ భూమికి ఈ ఆపరేషన్ ఎలా ఒప్పించాలో, కనీసం భూమి ఇది అంతా ఎవరి కోసం చేస్తుందో కూడా చెప్పడం లేదు. ఎవరి కోసం ఏ ప్రాబ్లం తెలిస్తే బాగుండు అంటాడు. తన ప్రాబ్లం తెలిస్తే మనం తనకి హెల్ప్ చేసేవాళ్ళం. ఇప్పుడు తనని ఎలా ఒప్పించాలో వాళ్ళ సంభాషణ జరుగుతోంది. మరోవైపు భూమి గదిలో మెడిసిన్స్ ప్రభావం వల్ల భూమి నిద్రలో ఉంది. ఆకాష్ ఆమె మంచం దగ్గర ఉన్న చైర్లో కూర్చున్నాడు. ఆకాష్ భూమి వైపు చూస్తూ ఉన్నాడు. భూమి ఫేస్ ఇప్పటికీ దుప్పటాతో కప్పే ఉంది. ఆమె ముఖం మీద పై భాగంలో ఎటువంటి గాయం లేనందున నిధి భూమి ముసుగును తొలగించవద్దని అక్కడ వారికి చెప్పింది. ఆకాష్ ఏమీ మాట్లాడకుండా చాలాసేపు ఆమెనే చూస్తూ ఉండిపోయాడు.
తర్వాత మెల్లగా భూమి చేతిని తన చేతిలోకి తీసుకొని బొటనవేలితో నిమురుతూ ఇలా అన్నాడు. నేను ఎప్పుడూ ఇన్నోసెంట్ లేదా అమాయకులని హింసించలేదు. విరాజ్ నిజమే చెప్పాడు. నిజమే, నేను ఎప్పుడూ అలా ఇన్నోసెంట్ వాళ్ళని, తప్పు చేయని వాళ్ళని హింసించలేదు. కానీ నేను నీ విషయంలో తప్పు చేశాను. నా తప్పును అంగీకరిస్తున్నాను. నీ గురించి పూర్తిగా తెలుసుకోకుండా నిన్ను ఇంతలా ఇబ్బంది పెట్టాను అంటాడు ఆకాష్. నెక్స్ట్ ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నేను కొంచెం బిజీ, అంటే నేను ఒక చిన్న బిజినెస్ పెడుతున్నాము. దానివల్ల రోజు మంచి రోజని ఆ బిజినెస్కి రిలేటెడ్వి లాంచ్ చేయాలి, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ పేజ్ క్రియేట్ చేయాలని అనుకున్నాను. అందుకే నిన్న అంతా కూడా ఆ పనిలో ఉన్నాను. దానివల్ల వీడియోస్ చేయడం కుదరలేదు. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అయితే 2 పార్ట్లు లేదా కనీసం ఒక పెద్ద పార్ట్ అయితే ఇస్తాను. అండ్ నార్మల్ వాళ్ళకి 2 డేస్కి ఒక పార్ట్ మాత్రం ఓపెన్ అవుతుంది. ప్లీజ్ గమనించగలరు. అలాగే స్టోరీ మీకు నచ్చినట్లయితే మీకు ఏం నచ్చింది, ఏం నచ్చలేదు అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వాయిస్ ఆఫ్ సిస్టర్స్ని సపోర్ట్ చేయండి. Thank you. And నా బిజినెస్ గురించి నేను మీకు చెప్పాలో వద్దో ఆలోచించాలి.